ఇక్కడ కుప్పం పదం వాడకూడదు. Mangalagiri చీర. మా అమ్మ మాట్లాడాలి. నేను కూర్చోబా, నీకు నా ఫోన్ నంబర్.
ఇక్కడికి వచ్చిన Mangalagiri కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే మహిళా శక్తికి స్పెషల్ నమస్కారాలు మీ అందరికీ. ఎందుకంటే నేను ఎప్పుడు మర్చిపోను మహిళలు, స్త్రీ. ఎప్పుడు నేను బయటికి రాందాని 53 రోజులు మీరు చంద్రబాబు నాయుడు గారి కోసం ఎట్లా బయటకు వచ్చి మీరు పోరాడారో అది నా జీవితంలో కూడా నేను ఎప్పుడు మర్చిపోలేని విషయం. మిమ్మల్ని చూసి ఆ స్ఫూర్తితో నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను ముందుకు తీసుకెళ్ళాను. ముందల నా స్పెషల్ ధన్యవాదాలు స్త్రీలకి, తర్వాత నా తెలుగుదేశం నా బిడ్డలు, తెలుగుదేశం బిడ్డలు, కార్యకర్తలు, వాళ్ళని ఎప్పుడూ నేను మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు ప్రతి అడుక్కి వాళ్ళే నన్ను కాపాడారు, నన్ను ముందుకు తీసుకెళ్లారు. అది నాకు కార్యకర్తల మీద కానీ, మహిళల మీద కానీ, ప్రజల మీద కానీ. అదే కాకుండా నా నిజం గెలవాలి అనే యాత్రలో నేను వెళ్ళేటప్పుడు ప్రజలు పడే అవస్థలు, ఎస్పెషల్లీ మన కార్యకర్తలు చాలా ఎదుర్కొన్నారు వాళ్ళ జీవితాల్లో. చాలా మంది వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేశారు మన ఆంధ్రప్రదేశ్కి, మన తెలుగుదేశం జెండాకి, మన తెలుగుదేశం పార్టీకి. వాళ్ళని ఎప్పుడూ నేను మర్చిపోను. అందుకే నిజం గెలవాలి అనే ప్రోగ్రాం అయిపోయినా కూడా నేను ఇట్లా నుంచున్నానంటే మీరు పడే అవస్థలు చూసి నేను కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారి అమ్మగాని కానీ నేను ఇక్కడ నుంచోట్లేదు. నేను మీలో ఒక స్త్రీగా ఇక్కడ నుంచుని నాకు నా కళ్ళారా చూశాను గనక మీరందరూ పడే బాధ. అందుకే నేను ఇవాళ ఇక్కడ నుంచుని ఎప్పుడు మాట్లాడలేని ఆ ధైర్యం కూడా మీ అందరి నుంచే వచ్చింది నాకు. మన పడే అవస్థలు చూసి మనం ఇంకా పడింది చాలు, మీ అందరూ లేచి మన స్వాతంత్రం కోసం మనం పోరాడాలి. మనం ఒక్కళ్ళు కింద భయపడతా బ్రతకూడదు. అదే నేను కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరి నుంచి. అది సాధ్యం దేంతో అమ్మ మనకి ఇది సాధ్యం? మన స్వాతంత్రం, మన స్వేచ్ఛ ఎట్లా సాధ్యం చెప్పాలి మీరు. ఎస్, మీ ఓటుతో మీరు మీ స్వాతంత్రం మీరు తీసుకురావాలి. ఈ రాక్షసుల ప్రభుత్వం నుంచి మీరు విడుదలయ్యి మీరు స్వేచ్ఛగా బ్రతకాలి అనే ఆలోచనతో మీరు ముందుకొచ్చి ప్రజల ప్రభుత్వం అది మీరు తీసుకురావాలని కోరుతున్నాను. మీరు మీ వెనకాల నుంచుని బటన్ నొక్కే నాయకుడు కాదు మీకు కావాల్సింది. మీకు ప్రజల కోసం ముందుకెళ్లే నాయకుడు మీరు ఎన్నుకోవాలని నేను కోరుతున్నాను. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వం గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరందరూ మీరు కళ్ళారా చూశారు ఆయన నాయకత్వం గురించి. ఎప్పుడు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయనే మీ అందరికీ అండగా నుంచుని ఆయన ఎప్పుడు ప్రజల కోసం ఆయన ఎప్పుడు నిరంతరం రాత్రి పగలు ఆయన కష్టపడింది. తర్వాత తెలుగుదేశం పార్టీ గురించి వస్తే ఎంత పెద్ద నాయకులు ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు ఎప్పుడు మన పార్టీని వదిలి వెళ్ళలేదు. వాళ్ళకి మన ధన్యవాదాలు చెప్పుకోవాలి. అది మన తెలుగుదేశం పార్టీ గొప్పతనం. ఏ పార్టీకి లేదు మనకుండే కార్యకర్తలు. అది తెలుగుదేశం అంటే. అందుకే మీరందరూ ఎట్లా కుటుంబానికి ఒక తండ్రి అవసరమో అట్లానే ప్రజల్ని ముందుకు తీసుకెళ్లే ఒక నాయకుడు అవసరం. అట్లాంటి నాయకుడికి ఒక్కడే వల్ల కాదు, మనందరం చెయ్యి చెయ్యి కలిపి అట్లాంటి నాయకుడిని మనం ముందుకి కదిలించాలి. అది మీ ఓటుతోనే అవుతుంది. అందుకే మీరందరూ గుర్తుంచుకుని సైకిల్ గుర్తుకి మీరు ఓటేయాలి. అట్లానే మన తెలుగుదేశం జెండాని పైకి పుచ్చుకుని మనం ముందుకెళ్ళి మే 13న మన ఓటేయాలి. ఎవ్వరికి మనం భయపడకూడదు. అది నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. సో నాకు ఇచ్చిన ఈ ఆపర్చునిటీ లోకేష్ గారికి మరి మీ అందరి దగ్గర నుంచి.
మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై హింద్.
మా అమ్మ చెప్పలా కుప్పమా Mangalagiri? ఒప్పుకోవట్లేదు చూడు, కుప్పం అంటుంది. ఓకే అమ్మా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది అందరూ వచ్చినందుకు. మే 13 నాటిగా 4 రోజులు అనుకుంటా ఎన్నికలు. మీ 2 ఓట్లు అంటే ప్రతి వ్యక్తికి 2 ఓట్లు ఉంటాయి. మీ 2 ఓట్లు సైకిల్ గుర్తుకేసి భారీ మెజారిటీ అటు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఇటు మీ లోకేష్ ని గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. ఆగండి అన్న, మీరు ఆగండి 2 నిమిషాలు ఆగండి. చిన్న అందరూ కూర్చోండి. తల్లి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముందల ఆడోళ్ళతో ఫోటో దిగుతాను, దిగాలంటే లైన్ లో రాండి, అందరితో దిగుతా. కెమెరామెన్ అన్నాడు, ఇదిగో కాశీ బాగా తీస్తాడు, మీతో ఫోటో దిగుతా, కార్డు ఇస్తాడు, దాని తర్వాత మగవాళ్ళతో దిగుతా. ఓకేమా, thank you. ఒక నిమిషం. దర్జాగా బతకెళ్ళిన వ్యక్తి కరెక్ట్ గా సంవత్సరం క్రితం మళ్ళీ వచ్చారు. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను అని చెప్పా. ఈ ఎండలు మీరు తట్టుకోలేరని, ఈ దుమ్ము ధూళి మీ వల్ల అవదని. లేదు, నా ఆలోచనలు నేను నా కంపెనీ కోసం వాడా, సక్సెస్ అయ్యా. అలాంటి మంచి ఆలోచనలు ప్రజల కోసం అమలు చేయాలన్న ఆలోచనలో ఉన్నా తప్పనిసరిగా ప్రజలకు నేను సేవ చేస్తాను అని ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చారు చంద్రశేఖర్ గారు. అమ్మ 6 అడుగులు అందగాడు, ఎర్రగుండేవాడు ఇప్పుడు నల్లగా అయిపోయాడు తల్లి. 6 నిమిషాలు తిరుగుతున్నాడు, కష్టపడుతున్నాడు. అందుకే తల్లి ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ లోకేష్ ని భారీ మెజారిటీతో గెలిపించమని ఈ సభాముఖంగా కోరుతున్నా. చెప్పగా తల్లి 5350 ఓట్లతో ఓడిపోయానని, దాని పక్కన ఒక 0 పెడితే ఎంత అది? ఎంత? 53,500 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా తల్లి. తల్లి చంద్రబాబు నాయుడు గారు ఓటు Mangalagiri లోనే, పవన్ అన్న ఓటు కూడా Mangalagiri లోనే తల్లి. మళ్ళీ రేపు వీళ్ళిద్దరితో దెబ్బలాడాలి కదా, కుప్పంకే కాదు Mangalagiri నిధులు కావాలని దెబ్బలాడాలి కదా, అవసరమైతే వాళ్ళ కారుకి అడ్డంగా పడుకోవాలి కదా. సో మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. రేపు వెళ్ళి వాళ్ళతో దెబ్బలాడొచ్చు, పని చేయొచ్చు. ఆ నిధులు తీసుకొచ్చి ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటా తల్లి. అందుకే తల్లి భారీ మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మారుతా. మా తల్లి ఒక 2 మాటలు మాట్లాడేస్తా, ఓకేనమ్మా?